Eluru జిల్లా జంగారెడ్డిగూడెం కల్తీ మద్యం కేసు మరోసారి తెరపైకొచ్చింది. కల్తీ మద్యం మరణాలపై స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశారు. 2022 మార్చిలో కల్తీ మద్యం తాగి 20 మంది మృతి చెందారు. దీనిపై ఏలూరు ఎస్పీ కేపీఎస్ కిషోర్ నేతృత్వంలో స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశారు. Enforcement assistant commissioner Prabhukumar, Rangaraya medical college forensics professor Umamaheswararao సభ్యులుగా ఉన్నారు. ఇప్పటి వరకు నమోదైన కేసుల పరిస్థితి అధ్యయనం చేయాలని ఆదేశించారు. మరణాలకు బాధ్యులు ఎవరో తేల్చాలని ఆదేశాలిచ్చారు. ఇదే విషయంపై మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి విజయచంద్ర అందిస్తారు. విజయచంద్ర.
జగన్మోహన్ రెడ్డి పాలనలో 2022 మార్చి నెలలో ఈ జంగారెడ్డిగూడెంలో దాదాపు 20 మంది దాకా వరుసగా మృతులు కావడం జరిగింది. అమాయకులైనటువంటి గిరిజనులు ఈ కల్తీ మద్యం కారణంగా లేకుంటే ప్రభుత్వం సరఫరా చేసినటువంటి నాణ్యత లోపించినటువంటి మద్యం తాగినందువలన వీరు మృతి చెందారు అని చెప్పేసి అప్పట్లో తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పెద్ద ఎత్తున ఆరోపణలు చేసింది. అసెంబ్లీలో కూడా దీనికి సంబంధించి పెద్ద గొడవలే జరిగిందని చెప్పొచ్చు. అయితే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇవన్నీ కూడాను సహజ మరణాలే, దీంట్లో ఎటువంటి కల్తీ మద్యం కారణంగా వీరు చనిపోలేదు అని చెప్పి అసెంబ్లీ సాక్షిగా చెప్పింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు దీని మీద స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ ఒకటి వేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఈ మృతులు 20 మంది ఎవరైతే ఉన్నారో ఇది ఏ విధంగా మరణించారనే దాని మీద నిగ్గు తేల్చాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఏలూరు జిల్లా ఎస్పీగా ఉన్నటువంటి కేపీఎస్ కిషోర్ నేతృత్వంలో ఈ స్పెషల్ ఈ టీము దీనికి సంబంధించినటువంటి విచారణ చేస్తుంది. దీనికి సంబంధించి చూస్తే కనుక ఎన్ఫోర్స్మెంట్ అసిస్టెంట్ కమిషనర్ కేవీఎస్ ప్రభుకుమారు, అలాగే రంగరాయ వైద్య కళాశాల ఫోరెన్సిక్స్ మెడిసిన్ ప్రొఫెసర్ ఉమామహేశ్వరరావు ఇందులో సభ్యులుగా ఉన్నారు. వీరు దీనికి సంబంధించి 2022 మార్చిలో చనిపోయినటువంటి వారు ఎవరెవరైతే ఉన్నారో వారికి సంబంధించిన వ్యవహారాలన్నింటి కూడాను వారు కల్తీ మద్యం కారణంగా చనిపోయారా లేకుంటే సహజ మరణాలతో చనిపోయారా అనే విషయం మీద నిగ్గు తేల్చున్నారు. దీనికి సంబంధించి అప్పట్లో పెద్ద ఎత్తున తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉండి చేసినటువంటి ఆరోపణలు అయితేనేమి, ఆ తర్వాత ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదిక అయితేనేమి, వీటన్నింటినీ కూడాను కూలంకషంగా పరిశీలించి ఒక నివేదికను తయారు చేసి ప్రభుత్వానికి సమర్పించనుంది.
Eluru జిల్లా జంగారెడ్డిగూడెం కల్తీ మద్యం కేసు మరోసారి తెరపైకొచ్చింది. కల్తీ మద్యం మరణాలకు సంబంధించి స్పెషల్ టాస్క్ ఫోర్స్ ని ఏర్పాటు చేశారు. 2022లో మార్చిలో కల్తీ మద్యం తాగి 20 మంది మృతి చెందడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఏలూరు ఎస్పీ కేపీఎస్ కిషోర్ నేతృత్వంలో ఇప్పుడు స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. Enforcement assistant commissioner Prabhukumar, Rangaraya medical college forensic professor Umamaheswararao కూడా సభ్యులుగా ఉంటారు. ఇప్పటివరకు నమోదైన కేసుల పరిస్థితికి సంబంధించి అధ్యయనం చేయాలని ఆదేశాలు అందుకున్న నేపథ్యంలో మరణాలకి బాధ్యులు ఎవరు అనేది కూడా వారు తేల్చబోతున్నారు.